Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈరోజు నేను చాలా హెల్దీ స్నాక్ అండి, వాము ఆకులతో బజ్జీ చేస్తున్నాను. మనకి రుచితో పాటు కావలసినన్ని పోషకాలు కూడా అందుతాయి. ఈ వాము ఆకుల బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో, అలాగే ఈ వాము ఆకు తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రుచికి శుచికి ఆరోగ్యానికి వాము పెట్టింది పేరండి. ఈ మొక్కలోని అన్ని భాగాలు కూడా ఘాటైన వాసన కలిగి ఉండడం వల్ల దీన్ని ఉగ్రగంధం అని అంటారు. వాములో పీచు, ఖనిజ లవణాలు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఈ ఆకుల్ని బజ్జీల కోసమే వాడుతుంటారు, కానీ మనకి ఆరోగ్యపరంగా కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పది పన్నెండు ఆకుల్ని ముక్కలుగా చేసేసి నీళ్ళల్లో వేసి నాలుగో వంతు అయ్యేంత వరకు కూడా మనము ఆ నీటిని మరిగించి ఆ కషాయాన్ని కానీ తాగినట్లయితే దగ్గు, జలుబు, బ్రోంకైటిస్, జ్వరం వంటివి తగ్గుతాయి. అలాగే మూత్రపిండాల్లో రాళ్ళున్న వాళ్ళకి కూడా ఇది చాలా మంచిది. పిల్లలకి కాస్త సైంధవ లవణంతో కలిపి నూరి ఈ రసాన్ని నాకించినట్లయితే జలుబు, దగ్గు రెండూ తగ్గుతాయి. అలాగే పాలిచ్చే తల్లులకి ఒకటో రెండో ఆకుల్ని నేరుగా తినడం వల్ల పాలు పడతాయి. పొట్ట నొప్పిగా ఉన్నా, ఆకలి లేకున్నా, ఒంటి మీద దద్దుర్లు వచ్చినా ఆ ఆకుల్ని తింటే ఉపశమనం అనేది ఉంటుంది. గుండె ఆరోగ్యానికి కూడా వాము చాలా మంచిది. ఈ ఆకుల్ని సలాడ్స్ లో వేసుకుని తినడం వల్ల ఒంట్లో అధికంగా ఉన్నటువంటి నీటిని తీసివేసి బరువును కూడా తగ్గిస్తుంది. వాము ఆకుకు అల్లం కలిపి మెత్తగా నూరి తీసుకున్నట్లయితే ఆకలి పెరిగి అజీర్తి తగ్గుతుంది. కండ్ల కలకతో బాధపడే వాళ్ళు కూడా వాము ఆకు ముద్దని కండ్ల చుట్టూ కానీ పెట్టినట్లయితే చాలా మంచిది. ఆకుల్ని నుదుటి మీద పెట్టుకుంటే మనకి తలనొప్పి కూడా తగ్గిస్తుంది. గాయాలకు, దురదలకి వాము ఆకు చాలా చక్కగా పనిచేస్తుంది. దీన్ని పచ్చిగా వేయించి కూడా వాడుకోవచ్చు, నీటిలో కలుపుకొని కూడా తాగవచ్చు. కొవ్వును కరిగించి బరువు తగ్గడంలో ఉపయోగపడుతుంది. వెంట్రుకలు తెల్లబడకుండా చేసే శక్తి ఈ వాముకు కూడా ఉంది. గుండెపోటుకు కారణమయ్యే కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలను కూడా తగ్గిస్తుంది. రక్తపోటును, అధిక ఒత్తిడిని తగ్గిస్తుంది. అలాగే వాములో కాస్త ఆవి నూనె వేసి ఇంట్లో ఒక మూలను కానీ ఉంచినట్లయితే దోమలు అనేవి కూడా రాకుండా ఉంటాయి. వాములో ఉండే యాంటీబయాటిక్, అనెస్థెటిక్ విలువల వల్ల కాళ్ళ నొప్పులు అనేవి కూడా తగ్గుతాయి. సో ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ వాము ఆకులను ఏదో ఒక రూపంలో తీసుకోవడం వలన వాములో ఉండేటువంటి పోషకాలన్నీ మన శరీరానికి అందుతాయి. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe.